అశ్వమేధ యాగం ఎందుకు చేస్తారు? దీని ప్రయోజనం గురించి ఈ రోజు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక రాజు తాను నిజమైన చక్రవర్తిగా గుర్తింపు పొందాలంటే అతను అశ్వమేధ యాగం చేయాల్సిందే. అశ్వమేధ యాగం చేసే ఆ గుర్రానికి రాజు వేద పండితులతో పూజలు చేసి బంగారు అలంకారాలు, పట్టు వస్త్రాలు వేసి పంపిస్తారు. కొంతమంది వీరులు లేదా సైనికులు గుర్రం వెంట పంపుతారు. అలా విడిచిన ఆ గుర్రం ఏ రాజ్యం గుండా వెళితే ఆ రాజ్యంలోని రాజు దానిని ఆపకుండా ఉంటే ఆ రాజ్యం అశ్వమేధ యాగం చేసిన రాజుకి అంగీకారం తెలిపినట్లు, ఒకవేళ దానిని ఆపితే ఆ రాజుతో యుద్ధం చేయడానికి సిద్ధం అని అర్థం. ఒకవేళ గుర్రం తిరిగి వచ్చింది అంటే రాజు యొక్క ధర్మం ప్రపంచానికి అంగీకరించబడినట్లు, అశ్వమేధ యాగం విజయం అయింది అని అర్థం. యాగంతో ఒక రాజు గెలవలేదు, ఒక ధర్మం నిలబడింది. ఇదే అసలైన అశ్వమేధం. ఇలాంటి గొప్ప భారతీయ సంప్రదాయాలు, పురాణగాథలు తెలుసుకోవాలంటే Gita Sadhanaను సబ్స్క్రైబ్ చేయండి.